హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఈ చలికాలంలో జలుబు, దగ్గు, జ్వరాలు ఇలా వస్తూ ఉంటాయి కదా. మనం ఏమి తినలేకపోతూ ఉంటాము, గొంతులు అవి నొప్పి అనిపించేసేసి ఏం తినలేకపోతుంటాం. అంతేకాకుండా ఏం తినబుద్ధి కాదు ఈ చలికాలము. ఇలా ఒక్కసారి రసమన్నం ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంటే నార్మల్గా లంచ్ బాక్స్కి కూడా కావాలనుకుంటే ప్రిపేర్ చేయొచ్చండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే, అలాగే ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో ఏమన్నా తీసుకోవాలి స్పెషల్గా అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. ప్రసాదాలకు కానీ దేనికైనా సరిగా ఇట్టే సెట్ అయిపోతుందన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు వరకు ముందుగా బియ్యం తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బియ్యంతో పాటు కొద్దిగా కందిపప్పు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఒక హాఫ్ కప్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ కొంచెం లైట్గా, అంటే హెల్త్ అప్సెట్గా ఉన్నప్పుడు కొంచెం లైట్గానే యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక three tablespoon two or three tablespoon అయితే సరిపోతుంది ఒక కప్పుకి. అంటే ఒక దగ్గర దగ్గర ఒక పావు కేజీ బియ్యం ఉంటాయండి. పావు కేజీ బియ్యానికి వచ్చేసేసి నేను ఇక్కడ ఒక ట్వంటీ గ్రామ్సే యాడ్ చేశాను అనమాట. కందిపప్పు అనేది ఎక్కువ యాడ్ చేయలేదు, టెన్ ఆర్ ట్వంటీ గ్రామ్స్ సరిపోతుంది. ఇవి రెండు కడుక్కొని పక్కకు పెట్టేసేసుకున్నాను అనమాట ముందుగా. అలాగే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టేసేసుకోవాలి. ఇక్కడ చింతపండు అనేది ఒక చిన్న నిమ్మకాయ సైజులో తీసుకున్నానండి చింతపండు. ఇది ముందుగా కొద్దిగా క్లీన్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని నానబెట్టేసేసుకున్నాను. మనం గుజ్జు అనేది ఒక కప్పు వరకు ఇక్కడ చింతపండు గుజ్జు అనేది యూస్ చేస్తున్నాము. మరీ చిక్కగా కాకుండా కొంచెం మామూలుగా ఉండేటట్టుగా నేను చింతపండు గుజ్జు తీసేసి పెట్టేసేసుకున్నాను ఈ కప్పు వరకు. అలాగే ఇందులోకి వెల్లుల్లి, మిరియాలు అండ్ జీలకర్ర. ఇక్కడ జీలకర్ర వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మిరియాలు వచ్చేసేసి one and half tablespoon మిరియాలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వచ్చేసేసి ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా పౌడర్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ కానీ మనం నెయ్యి కానీ యూజ్ చేసుకోవచ్చు. జలుబు దగ్గున్నప్పుడు నెయ్యి వాడకూడదు అని అనుకుంటుంటారు కొంతమంది, ఏం పర్లేదండి తీసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ అండ్ టమోటా పీసెస్ యాడ్ చేశాను. అండ్ కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని టమోటా అనేది కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇందులోకి ఆవాల నూనె యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆవాల నూనె, కొబ్బరి నూనె, అలాగే పల్లీల నూనె, ఇవి గానుగ నూనెలు ఉంటాయి కదా, చెక్కతో తీసిన న్యాచురల్ నూనెలు, అవనేది ఎక్కువ వేడి కాకూడదు. ఎక్కువ వేడి కాకుండా మనం కొంచెం అవి లైట్ వేడి అవుతుందనే టైంలోనే తాలింపు గింజలు ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ కచ్చపచ్చగా ముందుగా మిరియాలు అవి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా తాలింపులోనే యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటున్నాను. టమోటా అనేది కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మెత్తబడ్డ తర్వాత ఇది యాడ్ చేసేసుకొని కొంచెం ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. జీలకర్ర, మిరియాలు ఇవి పచ్చివే తీసుకున్నాం ఫ్రై చేయకుండా, అందుకని చెప్పేసి ఈ తాలింపులో ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. అంటే రైస్లోకి ఎంతైతే పడుతుందో అంత కల్లుప్పు యాడ్ చేసేసుకొని నెక్స్ట్ చింతపండు పులుసు తీసుకున్నాను కదా ఒక కప్పు వరకు, అది యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ వాటరు వాటర్ వచ్చేసేసి నేను ఇక్కడ ఒక కప్పుకి ఐదు నుంచి ఆరు కప్పుల వరకు వాటర్ యూజ్ చేయొచ్చు. అంటే ఒక కప్పు బియ్యానికి ఐదు కప్పుల నుంచి ఆరు కప్పుల వాటర్ వరకు యూజ్ చేయొచ్చు అనమాట. కొంచెం వాటరీ వాటరీగా ఉంటేనే బాగుంటుంది రసమన్నం వచ్చేసేసి. ఇంకా వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత ముందుగా మనం నానపెట్టుకున్నాం కదా కందిపప్పు అండ్ బియ్యము కడిగేసేసి అది అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నాకు బాగా మరుగుతుందండి వాటర్ అనేది. బాగా మరిగిన తర్వాత నేను ముందుగా నానపెట్టుకున్న బియ్యం అది యాడ్ చేసేసుకున్నాను అనమాట. యాడ్ చేసేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ పెట్టుకొని మొత్తం ఆవిరంతా విజిల్ ఆవిరంతా పోయేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. లేదు ఇమీడియట్గా తినాలనుకుంటున్నాము అనుకుంటే ఒక త్రీ విజిల్స్ పెట్టేసేసుకోండి. త్రీ విజిల్స్ పెట్టేసుకొని ఎమ్మటే విజిల్ తీసేసుకున్నా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఎక్కువ విజిల్స్ అవసరం లేదు, ఒక టూ are three. నాకు ఇక్కడ ఉప్పు అనేది సరిపోలేదండి, ఒకసారి చెక్ చేసుకోవాలి విజిల్ పెట్టుకోవడానికి ముందుగానే. మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోలేదండి, టేస్ట్లెస్గా ఉంటుందన్నమాట. ఉప్పు అనేది కరెక్ట్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది మనకి. అందుకనే ఒకసారి చెక్ చేసుకొని నేను కొద్దిగా కల్లుప్పు యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా పచ్చిమిర్చి కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకి ఆ మిరియాల పొడే సరిపోతుందన్నమాట. అందుకనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మిరియాలు తీసుకున్నాను. అంతేకాకుండా ఈ మిరియాలు చాలా ఘాటు ఉన్నాయండి, కేరళ అనమాట మిరియాలు అక్కడ సైడ్వి చాలా అంటే చాలా ఘాటు ఉన్నాయన్నమాట. ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందని చెప్పేసి అవి యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఒక టూ విజిల్స్ పెట్టుకొని ఒక టూ are three minutes ఆవిరిపోయేంత వరకు అట్లానే ఉంచేసుకున్నానండి. మనకి రైస్ అనేది చాలా బాగా ఉడికిపోయింది అనమాట, రెడీ అయిపోయింది. ఇంకా మళ్ళీ స్టవ్ ఆన్ చేయడం ఇలాంటివి ఏమీ అవసరం లేదు. మనకి ఇంకా లూజ్గా కావాలనుకుంటే కొద్దిగా నీళ్ళు పక్కన బాగా మరిగించుకొని ఆ వాటర్ అనేది యాడ్ చేసేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇక్కడ నేను కొద్దిగా వచ్చేసేసి కొత్తిమీర కొత్తిమీర అనేది చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసుకొని కొంచెం ఎక్కువ క్వాంటిటీనే యాడ్ చేసుకోండి, తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ మెయిన్ వచ్చేసేసి నెయ్యి. మనం ఫస్ట్ నెయ్యి యూజ్ చేసినా చేయకపోయినా కానీ లాస్ట్లో మనం కొత్తిమీర యాడ్ చేసేసుకొని కొద్దిగా నెయ్యి అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా లాస్ట్లో నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా తింటే ఉంటుందండి, అసలుకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీరు ఎప్పుడు ట్రై చేయని వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట రైస్ అనేది. జలుబు, దగ్గు, జ్వరం ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు ఈ రైస్ అనేది. అంతేకాకుండా కర్రీస్ చేసే ఓపిక లేనప్పుడు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో, ఎలాంటి వెజిటేబుల్స్ అవసరం లేకుండా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటి కాంబినేషన్గా మనం ఇలా బ్యాట్స్ కానీ అప్పడాలు కానీ ఏమన్నా పెట్టుకున్నా కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందన్నమాట. అయితే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది. వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.